Welcome to Praja Prakasam News. Bapatla జిల్లా పర్చూరు నియోజకవర్గ ప్రజాకూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావుకు 24,138 ఓట్లతో ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మకమైన తీర్పుని ప్రజలిచ్చారు. ఒక నిశ్శబ్ద విప్లవం బద్దలైందన్నట్టుగా ఈరోజు ప్రజలిచ్చిన తీర్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ తప్పులైతే చేయకూడదో అన్ని తప్పులు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ప్రతి తప్పుని, ఆయన చేసిన ఒక వికృతమైన పరిపాలనని ప్రజలు అర్థం చేసుకొని దిమ్మ తిరిగే తీర్పునిచ్చారు. ఇది ఒక అద్భుతం. కాబట్టి నేను మన ప్రజాకూటమికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బాపట్ల పార్లమెంట్లోని 7కి 7 నియోజకవర్గాలు, అలాగే రాష్ట్రంలో కూడా అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ గెలుచుకోవడం జరిగింది. ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన యొక్క అరాచక పరిపాలనకి ప్రజలు ఓటుతో చెంప పగలగొట్టారు. కాబట్టి భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలనే దానికి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ప్రజలు వేసిన శిక్షే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు చాలా పాజిటివ్గా, స్వచ్ఛందంగా వారు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు. చాలా మౌనంగా ఉన్నారు. అయినప్పటికీ వారు ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చారు. మనస్ఫూర్తిగా దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, అలాగే ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.